rajendraprasad గారికి కూతురు gayatri గారంటే పంచ ప్రాణాలు. 1980 సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖున rajendraprasad గారికి విజయ చాముండేశ్వరి గారికి వివాహం జరిగింది. వారు వివాహం జరిగిన కొన్నేళ్లకి ఇద్దరు సంతానం కూడా కలిగారు. అబ్బాయి పేరు బాలాజీ ప్రసాద్, కూతురు పేరు gayatri. ఏ తండ్రికైనా సరే కొడుకు కంటే కూడా కూతురంటేనే ఓ మెట్టు ఎక్కువ ఇష్టం ఉంటుంది. rajendraprasad గారికి అయితే కూతురంటే చాలా ఇష్టం అనే చెప్పాలి. సినిమాలో కూడబెట్టిన డబ్బుతో ఏదైనా ఫ్లాట్ కొన్నా, ఏదైనా ఆస్తి కొన్నా కూతురు పేరు మీద కొనటం అలవాటైంది. కూతురు పుట్టిన కొన్నాళ్లకే 1987వ సంవత్సరంలోనే విజయవాడలోని బెంజి సర్కిల్ సమీపంలో gayatri టవర్స్ ను నిర్మించారు. ఆ రోజుల్లో విజయవాడలోని మొట్టమొదటి కమర్షియల్ కాంప్లెక్స్ లలో gayatri టవర్స్ ఒకటిగా నిలిచింది. విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, విశాఖ కానీ ఇలా ప్రాంతం ఏదైనా సరే కూతురు పేరు మీద ఏదో ఒక ఆస్తి ఉండాల్సిందే అంటూ ఆస్తిపాస్తులను కూడబెట్టేవారు. కొడుకు కంటే రూపాయి ఎక్కువగానే కూతురు కోసం దాచిపెడుతూ ఉండేవారు. ఏడాదిలో 365 రోజులు పనిచేయాల్సిన రోజుల్లో కూడా కూతురు ఏం చేస్తుంది అంటూ భార్యను కనుక్కుంటూ ఉండేవారు. rajendraprasad గారికి 10 ఏళ్ల వయసులో తల్లి చనిపోయారు. తల్లి లేని లోటును నా కూతురులో చూసుకుంటున్నానంటూ ఎన్నోసార్లు ఆయన ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పుకొచ్చారు కూడా. అంతలా కూతురుపై పంచ ప్రాణాలను పెట్టుకున్నారు ఆయన. కాకపోతే rajendraprasad గారి విషయంలో జరిగిన మిస్టేక్ ఏంటి అంటే, నువ్వంటే నాకు చాలా ఇష్టమమ్మా అని కూతురుతో చెప్పేంత తీరిక మాత్రం ఆయనకు లేకుండా పోయింది. మనసులోనే ప్రేమ పెట్టుకున్నారు కానీ కూతురు పట్ల తన ఇష్టాన్ని మాత్రం బయట పెట్టుకోలేకపోయారు. కొడుకునే కాదు, కూతురుతో కూడా ఎక్కువగా మాట్లాడే ఛాన్స్ దక్కేది కాదు. వరుస సినిమాలతో బిజీ బిజీగా గడిపేవారు. చూస్తూ ఉండగానే పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. వారికి పెళ్లిళ్లు చేయాల్సిన వయసు కూడా వచ్చేసింది. అయితే తను మొదటిగా నేనొకరిని ఇష్టపడుతున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటూ కూతురు చెప్పగానే సహజంగానే rajendraprasad గారిలోని తండ్రి నిద్రలేచాడు. అలా జరగడానికి వీల్లేదంటూ మొండు పట్టు పట్టుకున్నారు. కనీసం కూతురు gayatri గారైనా కాస్త ఓపిక పట్టి మరికొన్ని రోజులు వెయిట్ చేసి తన ప్రేమను గెలిపించుకుని ఉంటే బాగుండేది. తండ్రిని ఒప్పించి పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేది. కానీ తండ్రితో గొడవపడి మరీ ఇంటి నుంచి వెళ్లిపోయి తండ్రికి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు. ఆనాటి నుంచి కూడా కూతురుతో ఆ తండ్రి మాట్లాడడం మానేశారు. మా అమ్మ మళ్లీ పుట్టిందని ఆశించాను. నా కూతురే పంచ ప్రాణాలుగా బ్రతుకుతూ ఉన్నాను. ఆస్తులన్నీ కూడబెట్టాను. ప్రతిక్షణం పిల్లల కోసమే బ్రతికాను. కానీ నా మాటకు విలువివ్వకుండా నేనే అక్కర్లేదంటూ వెళ్లిపోయింది నా కూతురు అంటూ కన్నీరు మున్నీరుగా విలపించారు, రోదించారు. rajendraprasad గారు అంతలా బాధపడడంలో అర్థం ఉంది. ఏ తండ్రికైనా అలాంటి పరిస్థితి ఎదురైతే గుండె పగిలినంత పనవుతుంది. rajendraprasad గారు కూడా ఈ విషయంలోనే కూతురుతో పంతానికి పోయారు. ఏళ్లు గడిచాయి. రోజులు గడిచే కొద్దీ కూతురుపై కోపం పెరిగిందే తప్ప తగ్గనే లేదు. కానీ మనవరాలు పుట్టిందన్న వార్త తెలిసిన తర్వాత మాత్రం హాస్పిటల్ కు పరిగెత్తుకుంటూ వెళ్లారు. మనవరాల్ని దగ్గరకు తీసుకున్నారు. అల్లుడితో కూడా మాట్లాడారు. కానీ కూతురుతో మాట్లాడనే లేదట. rajendraprasad గారు ఒక్కటే అనుకున్నారు, నా కూతురు ఎక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతుంది అన్న బాధ నాకుండకూడదు. నేను బాధపడుతున్నానన్న విషయం మాత్రం నా కూతురుకు తెలియాలి. వాళ్ళ యోగక్షేమాలు నాకు తెలియాలి. వాళ్ళ బాగోగులను నేనే చూసుకోవాలి. కానీ కూతురు పట్ల మాత్రం నా పంతం అలాగే ఉంటుందని భీష్మించుకుని కూర్చున్నారు. అల్లుడికి ఏం చేశారో ఏమో తెలియదు కానీ వారు ఉండే ప్రాంతంలో నుంచి తమ ఇంటికి దగ్గరలో ఉండేందుకు ఒప్పించారు. హైదరాబాద్ లో తన ఇంటికి దగ్గరలోనే 3 కోట్ల విలువైన మరో ఇంటిని కొని కూతురు పేరిట రిజిస్టర్ చేపించారు. ఆ ఇంటిని అల్లుడికి కానుకగా ఇచ్చారు. ఆ ఇంట్లోకి కూతురు కుటుంబాన్ని రప్పించారు. రోజు పని మనిషిని పంపించడం, మనవరాలని ఇంటికి తెప్పించుకోవడం, మనవరాలతో ఆడుకోవడం, కూతుర్ని ఎలాగైతే పెంచాలనుకున్నారో, ఎలా అయితే తనతో టైం స్పెండ్ చేయాలని కలలు కని సినిమాలతో బిజీ వల్ల సాకారం చేసుకోలేకపోయారు. ఆ ఆశలను మనవరాలతో తీర్చుకున్నారు. మనవరాల్ని తానే పెంచారు. తాతకు తగ్గ మనవరాలు కాబట్టి మహానటి సినిమాలో చిన్నప్పటి సావిత్రిలాగా అదరగొట్టేసింది. తాతకు తగ్గ మనవరాలు అనిపించుకుంది. ఇంటికి దగ్గరే కూతురు ఉంటున్నా ఆమెతో మాత్రం rajendraprasad గారు మాట్లాడేవారు కాదు. కూతురుకు ఏదైనా విషయం చెప్పాల్సి వస్తే మీ అమ్మను పిలువు అని మనవరాలకు చెప్తే, తీరా కూతురు వచ్చాక రేపు మీ అమ్మతో కలిసి గుడికి వెళ్లి రండని మీ అమ్మకు చెప్పు అంటూ మనవరాలకు చెప్పినట్లుగా పరోక్షంగా చెప్పేవారు. పండగలకు, పబ్బాలకు, శుభకార్యాలకు కూతురు కుటుంబాన్ని ఇంటికి పిలిపించేవారు. గుళ్ళు గోపురాలు కూడా కూతురు కుటుంబంతో కలిసి వెళ్లేవారు. కాకపోతే కూతురు చేసిన గాయాన్ని మాత్రం నేను మర్చిపోలేకపోతున్నాను అంటూ తెగ బాధపడేవారు. బేవర్ సినిమాలో తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలై పోయావమ్మా, నీవే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా అంటూ ఓ పాటను ఇంటికి తీసుకువెళ్లి మరీ కూతుర్ని తన ఇంటికి పిలిపించి మరీ 1కి 4 సార్లు ఆ పాటను వినిపించి కన్నీరు మున్నీరుగా విలపించిన రోజులు ఉన్నాయట. గుండెల్లో కూతురంటే ఇంత ఇష్టం ఉన్నా అన్నేళ్ల పాటు పెంచి పెద్ద చేసిన మాకంటే మరో వ్యక్తి అంటే నువ్వు ఎప్పుడైతే ఫీల్ అయ్యావో, ఎప్పుడైతే ఇంట్లో నుంచి వెళ్లిపోయావో అప్పుడే మా గుండెలను చీల్చినంత పని చేశావంటూ కూతురుతో చెప్తూ పదే పదే ఏడ్చేవారట. gayatri గారు మాత్రం ఒకటే అనుకున్నారు, నాతో మా నాన్న ఎప్పటికైనా మాట్లాడతారు, ఎప్పటికీ మాట్లాడుతున్నారు, కానీ మాట్లాడటం లేదన్నట్లుగా కలరింగిస్తున్నారంటూ ఆమె నవ్వుకునేవారట. అయితే ఆరోగ్య పరిస్థితి మరే ఇతర కారణాలు తెలియదు కానీ gayatri గారికి గుండెపోటు వచ్చింది. అక్టోబర్ 4వ తారీఖున అర్ధరాత్రి సమయంలో గుండెపోటు రావడం, ఆమెను హుటాహుటిన హాస్పిటల్కు తీసుకువెళ్లినా ట్రీట్మెంట్ ఇప్పించినా ఫలితం లేకుండా పోవటం గంటల వ్యవధిలోనే జరిగిపోయాయి. కూతురు లేని లోటును తట్టుకోలేకపోతున్నారు కాబట్టి అంత నిర్జీవంగా rajendraprasad గారు కనిపిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా gayatri గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ కష్ట సమయంలో rajendraprasad గారి కుటుంబానికి ధైర్యాన్ని ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.